అయ్యా, ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్లో సమాచార అధికారిగా ఉన్న మున్సిపల్ ఇంజనీర్ గారు, Praja Paksham Party తరఫున మీకు డిమాండ్ చేయడం ఏమంటే, అయ్యా, మీకు ఉద్యోగం ఉందని మీరు తెలివిపరులుగా భావిస్తూ మీకు ఎవరైనా దరఖాస్తు చేస్తే వాళ్ళు తెలివిలేని వాళ్ళుగా మీరు భావించడం జరుగుతుంది. ఎందుకంటే మేము ఆర్టీఐ ద్వారా 18/8/2025న ఆర్టీఐ దరఖాస్తు చేసినాం మీ ఆఫీస్కు. ఆ దరఖాస్తు సారాంశం ఏమంటే, ప్రొద్దుటూరు పట్టణంలో ఎన్ని మురుగు కాలువలు ఉన్నాయి, ఆ కాలువలు ఎంత వెడల్పుతో ఉన్నాయి, గతంలో ఇప్పుడు ఎంత ఉన్నాయి, ఆ మురుగు కాలువలకు ఈ వల్ల ఆ వల్ల పారిశుద్ధ కార్మికులకు పోయేదానికి వీలుందా లేదా, మురుగు కాలువల్లో ఎప్పటి నుండి ఈ మురుగును తీసేయలేదు అని చెప్పి మేము సమాచారం అడిగితే, దాని మీద మీరు 30 రోజుల్లో స్పందించక, దాని మీద మొదటి అప్పీలు కమిషనర్ గారు చేస్తే 1/10/2025న కమిషనర్ గారికి మున్సిపల్ అప్పీలు చేసినాం. ఆయన కూడా స్పందించకుంటే 3 వారాల కిందట ఆయనకు వీడియో పెట్టాం, అయ్యా ఆర్టీఐ అప్పీలకు మీరు స్పందించండి అని. దాని తర్వాత మీరు 5/11/2025న మీరు ఇచ్చిన సమాచారం ఏమంటే, కోరిన సమాచారం కాలంలో ఏమో ఆ కాలువలు ఎంత ఎడల్పు ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి, మీరు ఆ కాలువలకి ఈ పక్క ఆ పక్క కార్మికులు పోయేదానికి వీలుందా లేదా, మురుగును ఎంతకాలం ఉంటే తీసేయలేదని సమాచారం అడిగినారని మీరు రాస్తూ, సమాచారం ఇచ్చేటప్పుడేమో ఏం రాశారు? Proddatur Dorasanipalle to Gandhi Road, Arts College to Srinivasanagar, Bollavaram to Srinivasa. ఏంటిది మీరు ఇది ఇవ్వడం సమాచారం? ఇదేనా మీరు ఇచ్చే పద్ధతి? దాని మీద మళ్ళీ మేము ఒక రిమైండర్ చేస్తే దానికి నిన్న మీరు మళ్ళీ ఇచ్చిన సమాచారం ఏమి ఇచ్చారు? 24/11న మీరు ఇచ్చిన సమాచారం ఏమి? ప్రొద్దుటూరు మున్సిపాలిటీ వెళ్ళిన మురుగు కాలువలు, దొరసానపల్లి ఛానల్, ప్రొద్దుటూరు ఛానల్, మురుగు ఛానల్ అంటూ ఈ ఫలానా ప్రొద్దుటూరు ఛానల్ జీవనజ్యోతి అన్నారే కానీ, మేము కోరింది ఏమి స్పష్టంగా ఆ కాలువలు గతంలో ఎంత ఎడల్పు ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఎడల్పు ఉన్నాయి, ఆ కాలువలకి ఈ పక్క ఆ పక్క కార్మికులు పోయేదానికి వీలుందా లేదా, ఆ మురుగు కాలువలో ఎన్ని రోజుల నుండి మురుగును తీసేయలేదు అని చెప్పి మేము ముఖ్యంగా అడిగితే దాన్ని మీరు ఎందుకు ఇవ్వడం లేదు? అసలు ఉందా లేదా మీకు మీ దగ్గర? లేకుంటే వదిలిపెట్టి లేదని చెప్పండి ఒక మాట. మేమన్నా అంతరిక్షంలో ఉంటే ఏమన్నా పరిశోధన చేసి ఇస్తారా మాకేమన్నా? ఆ మాత్రం ఇది లేదా మీకు? ప్రతిసారి ఇప్పటికి ఎన్ని మాటలండి ఇది? దీనికి ఆర్టీఐ దరఖాస్తుకు 50 రూపాయలు, తర్వాత ఫస్ట్ అప్పీల్కు 50 రూపాయలు, మళ్ళీ రిమైండర్కు 50 రూపాయలు. మేము ఇప్పటికి 250 రూపాయలు, 200 ఖర్చు పెట్టాం. మళ్ళీ మీ దగ్గర నుండి వచ్చేసరికి ఇప్పటికి రెండు మాటలు పంపించారు 100. ఏమిటిదండి ఇది అసలు? ముందు మీ దగ్గర ఉందా లేదా? లేకుంటే లేదని చెప్పి ఇవ్వండి ఒక మాట. పనిచేస్తారా లేదా అండి? పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ గారు, మీకు వీడియో పెడతాం, వీడియో పెడతాం, మళ్ళీ పంపిస్తాం, మీరు ఉంటే ఇవ్వండి, లేకుంటే లేదండి అని చెప్పి ఒక మాట రాయండి, అయిపోయాయి కదా, మ్యాటర్ is ఖతం.